హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఇవాళ మన వీడియోలో ఇంట్లోనే స్వచ్ఛమైన నెయ్యిని చాలా ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మీగడ నుంచి నెయ్యి కాచే వరకు చాలా డీటెయిల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. వీడియోలో చిన్న చిన్న టిప్స్ కూడా షేర్ చేస్తానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ చెప్పినట్టు మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సో లేట్ చేయకుండా ఈ నెయ్యిని ఎలా కాచుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను, వీడియో చూసేయండి. పాలను కాచి చల్లార్చిన తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే మీగడ థిక్నెస్ అనేది పెరుగుతుందండి. అలా పాల మీద కట్టిన మీగడని ప్రతిరోజు ఒక బాక్స్లోకి అయితే తీసుకుని స్టోర్ చేసుకోవాలి. ఇలా ten to fifteen days collect చేసుకున్న మీగడని నెయ్యి కాచుకునే ముందు ఫ్రీజర్లోంచి బయటికి తీసుకుని రూమ్ టెంపరేచర్కి వచ్చేంత వరకు అలాగే వదిలేయండి. మీగడ రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత పెరుగు వేసుకుని మీగడని తోడుపెట్టుకోవాలి. మనం పాలని ఎలా అయితే తోడుపెట్టుకుంటామో అదే విధంగా మీగడని కూడా తోడుపెట్టుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి. తోడుపెట్టుకున్న మీగడని ఫైవ్ సిక్స్ అవర్స్ పాటు అలాగే రూమ్ టెంపరేచర్లో వదిలేయండి. లేకపోతే నైట్ తోడు పెట్టుకుని పొద్దున్నే కూడా నెయ్యి కాచుకోవచ్చు. నేనైతే ఎప్పుడూ నైట్ తోడు పెట్టేసుకుని మార్నింగ్కి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటానండి. మార్నింగ్కి చక్కగా మనకి మీగడ అనేది తోడుకుని ఉంటుంది. ఇప్పుడు మరలా మూత పెట్టేసుకుని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్న ఈ మీగడని బయటికి తీసుకోండి. ఇప్పుడు ఒక మందంగా వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఈ మీగడని వేసుకోవాలి. ఇప్పుడు విస్కర్ తీసుకుని ఒకే డైరెక్షన్లో తిప్పుతూ ఉండండి. ఇలా తిప్పుతూ ఉంటే రెండు మూడు నిమిషాలకి మీగడంతా బాగా కలిసిపోయి వెన్న పూసలా ముద్దలు ముద్దలుగా ఫామ్ అవుతుంది. మీరు ఎటువంటి మిక్సీ జార్ యూజ్ చేయకుండా ఇలా సింపుల్గా ఒక విస్కర్తోనే మీరు వెన్నపూసని తీసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. ఇలా తిప్పుతూ ఉంటే మనకి ముద్దలాగా మారి అందులోంచి మజ్జిగ అనేది సెపరేట్ అవుతూ వస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే వెన్నపూస అనేది గట్టి పడుతుందండి. అలాగే మజ్జిగ కూడా సెపరేట్ అయిపోతుంది. ఇలా సెపరేట్ అయిన తర్వాత ఇందులోకి కూలింగ్ వాటర్ యాడ్ చేసుకోండి. కూలింగ్ వాటర్ వేసుకోవడం వల్ల వెన్నపూస అనేది గట్టిపడి ముద్దలా ఫామ్ అవుతుందండి. మనకి క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది. ఇలా వెన్నపూసని ఒక పక్కకి తీసుకుని ఈ వాటర్ని అయితే వంపేసుకోవాలి. మనం ఎక్కడ చెయ్యి అనేది పెట్టకుండా, ఎక్కువ గిన్నెలో యూజ్ చేయకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో మనం నెయ్యిని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి.
వాటర్ మొత్తం వంపేసుకున్న తర్వాత తిరిగి మరలా వాటర్ పోసుకుని సెకండ్ టైం కూడా ఇలాగే ఇదే ప్రాసెస్ కంటిన్యూ చేస్తూ ఈ వెన్నపూసని క్లీన్ చేసుకుని వాటర్ని వంపేసుకోండి. టూ టైమ్స్ వెన్నపూసని క్లీన్ చేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ మీద పెట్టుకుని నెయ్యి కాచుకోవాలి. గ్యాస్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే నెయ్యి కాచుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే మాడిపోయే ప్రమాదం ఉంది, అలాగే పొంగిపోవచ్చు కూడా. సో ఈ ఎంటైర్ ప్రాసెస్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే నెయ్యి కాచుకోండి. నెయ్యి పూర్తిగా కాగేంత వరకు విస్కర్తో కానీ లేదా గరిటతో కానీ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ నెయ్యిని అనేది కాచుకోండి. మధ్య మధ్యలో కలుపుకోవడం వల్ల అడుగు అనేది పట్టకుండా ఉంటుంది. అలాగే ఈ నెయ్యి కాచుకునేటప్పుడు కొద్దిగా మెంతులను అయితే యాడ్ చేసుకోండి. మెంతులు యాడ్ చేసుకోవడం వల్ల నెయ్యి అనేది మనకి ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. నెయ్యి కాగిందని ఎలా తెలుస్తుంది అంటే అడుగున గోల్డెన్ కలర్లోకి అయితే చేంజ్ అవుతుందండి. అలాగే ట్రాన్స్పరెంట్గా కూడా కనిపిస్తుంది. నెయ్యి కాచుకునేటప్పుడు ఇదే మెయిన్ అండి. కొంచెం ఎక్కువసేపు కాగినా అడుగున నల్లగా మారి నెయ్యి అనేది మాడిపోతుంది, నెయ్యి ఫ్లేవర్ కూడా మారిపోతుందండి. సో ఈ టైంలో గ్యాస్ దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలి. గోల్డెన్ కలర్లోకి టర్న్ అయిన వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేసుకుని పక్కకు దించేసుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత టీ స్ట్రైనర్తో ఫిల్టర్ చేసుకుని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. తర్వాత ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. కావలసినంత బయటకు తీసుకుని మిగిలినది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే మంచిది. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎక్కువ గిన్నెలు కడిగే పని లేకుండా నెయ్యిని కాచుకున్నాం కదా. అలాగే ఇంట్లోనే నెయ్యిని కాచుకుని మన ఫ్యామిలీ మెంబర్స్కి ఫీడ్ చేస్తే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. సో లేట్ చేయకుండా మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం అయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.
Audio Jungle.